మీ అందరికీ కమెడియన్ వేణు గుర్తుండే ఉంటుంది. అదేనండి, జై సినిమా ద్వారా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చి పలు సినిమాల్లో తన కామెడీతో ప్రేక్షకులను నవ్వించిన నటుడు. ఇతగాడు జబర్దస్త్ షోలో కూడా వండర్స్ వేణు పేరుతో స్కిట్స్ చేశాడు. అయితే ఆ మధ్య ఓ కులాన్ని కించపరిచేలా స్కిట్ చేయడంతో వేణుపై దాడి జరిగింది. ఆ తర్వాత వేణు Jabardasth Show మానేసి సినిమాలోనే కంటిన్యూ అవుతున్నాడు. ఇదిలా ఉంటే ఇటీవల ఓ మీడియా సంస్థకు వేణు ఇచ్చిన ఇంటర్వ్యూలో పలు సంచలన విషయాలు వెల్లడించాడు. ముఖ్యంగా తన పంచ్లతో జనాన్ని అట్రాక్ట్ చేస్తున్న హైపర్ ఆదిపై కామెంట్స్ చేశాడు. ఇండస్ట్రీలో చాలా మంది కామెడియన్స్ ఉన్నారని, వారితో పోలిస్తే hyper Adhi పెద్ద తోపు కాదన్నారు. ఒకప్పుడు బ్రహ్మానందం, వేణుమాధవుల కామెడీని ఇష్టపడేవారు. కానీ ఇప్పుడు వేరే కామెడియన్స్ వచ్చినా వారికి వచ్చిన గుర్తింపు అలాగే ఉంటుందన్నారు. ముఖ్యంగా జబర్దస్త్లో hyper Adhi గ్రేట్ అనేది కరెక్ట్ పద్ధతి కాదన్నారు. ఎందుకంటే హైపర్ స్కిట్లు చేయబట్టి దాదాపు సంవత్సరం అవుతోందని, దానికి ముందు చాలా మంది కామెడియన్స్ జబర్దస్త్ షోలో ప్రేక్షకులను నవ్వించారని తెలిపారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.